Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సావాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే అందరూ భోంచేయడానికి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఉంటారనమాట. అప్పుడే మనోహరి కూడా అక్కడ వాళ్ళతో పాటు భోంచేయడానికి వస్తుందన్నమాట. అలా భోంచేయడానికి రాగానే అమర్ వచ్చేసి మిస్సమ్మ బా మనోహరికి కూడా భోజనం వడ్డించు అనేసి అనగానే అమ్ము ఏమంటుంది అంటే, డాడ్ నేను వడ్డిస్తాను ఆంటీకి అనేసి అక్కడికి వెళ్ళిపోతుందనమాట. అలా వెళ్ళేసి భోజనం అయితే మనోహరికి వడ్డిస్తూ ఉంటుందన్నమాట. మనోహరి చాలా అంటే చాలా సంతోషపడిపోతూ ఉంటుందన్నమాట. అలా భోజనం వడ్డించిన తర్వాత అక్కడ వచ్చి చైర్ పైన కూర్చొని అమ్ము అయితే, డాడ్ ఆంటీ అంటే మనోహరి అంటే చాలా కేరింగ్ డాడ్, చాలా బాగా చూసుకుంటుంది మమ్మల్ని అనేసి అమ్ము అంటుందన్నమాట. ఆ మాటలకి ఆనంద్ అయితే ఏమంటాడు అంటే, అవును డాడ్, ఆంటీని చూసినప్పుడల్లా ఒక అమ్మ లేని లోటు తీర్చేలా ఉంది ఆంటీ అనేసి అంటాడనమాట. ఆ మాటలకైతే మిస్ అమ్మ చాలా అంటే చాలా లోపల బాధపడిపోతూ ఉంటుందన్నమాట. కానీ పైకైతే ఏం మాట్లాడకుండా అలానే చూస్తూనే ఉంటుందన్నమాట. అప్పుడే ఏం జరిగింది అంటే, అంజుకి చాలా అంటే చాలా కోపం వచ్చేసి, అమ్మ ప్లేస్ని ఎవరు భర్తీ చేయలేరు, అది మిస్ అమ్మ ప్లేస్, మిస్ అమ్మ మిస్ అమ్మ మాత్రమే మనకు అమ్మ అని అంటుందన్నమాట. అంటే అమ్మ ప్లేస్ని ఇంకొకరికి ఇచ్చేకి ఛాన్స్ అయితే లేదు, ఆ ప్లేస్ వచ్చేసి మిస్ అమ్మదే అనేసి అంటుందన్నమాట. ఆ మాటలకి అమ్మకు కొద్దిగా కోపం వచ్చినా కూడా ఇక ఏం మాట్లాడకుండా, డాడ్ మీకు ఒక విషయం చెప్పాలి అనేసి అంటుందన్నమాట. ఏంటి అనేసి అమర్ అడగ అడుగుతూ ఉంటే అప్పుడే నెక్స్ట్ సెమిస్టర్ నుంచి నేను హాస్టల్లో ఉండాలి అనుకుంటున్నాను డాడ్ అనేసి అమ్ము అంటుందన్నమాట. ఆ మాటలకి ఆనంద్ కూడా వత్తాసు పలుకుతూ, డాడ్ నేను కూడా హాస్ట అక్కతో పాటు అమ్ము అక్కతో పాటు నేను కూడా హాస్టల్లో ఉండాలి అనుకుంటూ ఉన్నాను అనేసి అంటాడనమాట. ఆ మాట వినగానే చాలా అంటే చాలా బాగా బాధపడిపోతూ ఉంటుందన్నమాట. అమర్ అయితే ఏంటి పిల్లలు ఇలా మాట్లాడుతున్నారు అనేసి ఆశ్చర్యంతో చూస్తూ ఉంటాడనమాట. అప్పుడే అమ్ము అయితే అమర్ అయితే ఎందుకు హాస్టల్లో ఎందుకు అనేసి అమర్ అడగగానే అమ్ము అయితే, లేదు డాడ్, ఇంట్లో నాకు చాలా అంటే చాలా డిస్టర్బెన్స్గా ఉంది కాబట్టి నేను హాస్టల్లోనే ఉండి చదువుకోవాలి అనేసి అమ్ము అంటుందన్నమాట. ఆ మాటలకి బాగీ అయితే లోపలే బాధపడిపోతూ ఉన్నా కూడా అప్పుడు ఆ మా ఆ మాటలకి ఏం మాట్లాడకుండా అలానే సైలెంట్గా ఉండిపోతుందన్నమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లోన బాగీని అమ్ము, ఆనంద్ వీళ్ళందరూ అర్థం చేసుకుంటారా లేదా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.